కొంచెం పుష్ప గురించి అప్డేట్లు కొంచెం చెప్తే జనాలకి చాలా.
డెఫినెట్గా సార్, పుష్ప యా
నెక్స్ట్ పాట ఎప్పుడు వస్తుంది, ఎలా ఉండబోతుంది?
పుష్ప డెఫినెట్గా సార్ ఎక్స్ట్రాడినరీ సినిమా, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఇప్పుడు
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
December 6th, first of all December 6th అయితే అట్ ఎనీ కాస్ట్ వచ్చేస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే రకరకాల స్పెక్యులేషన్ వినపడుతున్నాయి కాబట్టి మేము వర్క్ చూసుకున్నా సార్ చాలా కంఫర్టబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు సెప్టెంబర్ 2 కల్లా మాకు ఫస్ట్ హాఫ్ ఎడిటింగ్ వర్షన్ ఇచ్చేస్తున్నారు. ఈ లోపల పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ జరుగుతూ ఉంటాయి సార్. అక్టోబర్ 6th ఎప్పుడు సెకండ్ హాఫ్ ఇచ్చేస్తున్నాం. కంఫర్టబుల్గా నవంబర్ 20th copy ఇచ్చేసి ఆల్ ఓవర్ the world పంపించేయాలనేదే plan sir. By the time 25thగా ఎప్పుడు సెన్సార్ కూడా చేపించేస్తాం.
కాదు, వినాయక చవితికి ఏమైనా ఇస్తున్నారా
వినాయక చవితికి ఏం ప్లాన్ లేదు సార్ ఇప్పుడు ఏమి అంటే అది ఒక డైరెక్ట్గా ఒక మంత్ ఎండ్లో, సెప్టెంబర్ ఎండ్లో ఇద్దామని సార్.
పాట? త్వరలో పాట కానీ
2 సాంగ్స్ ఉన్నాయి ఇంకా ఇవ్వాల్సినవి, రెండు సెప్టెంబర్లో ఒకటి, అక్టోబర్లో ఒకటి ఇద్దామని.
కదా, ఒకరోజు ముందుగా
అలాంటిది కూడా ఉంది.
ఈవినింగ్ ప్రీమియర్లే వేస్తారని.
డెఫినెట్గా ఉంటుంది సార్. నవంబర్ 5th అని, అది నవంబర్ ఎండ్లోనూ అలా చెప్దామని ఆ ప్లాన్ చేసుకుని చెప్దామని ఉంది సార్.
ఓకే.
ఎందుకంటే దానికి
సింహ గారు,
ఓకే.
యా సార్
సింహ గారు,
చెప్పండి.
సార్ సార్ ఏదండి సెప్టెంబర్ 2 ఎలా ustaad bhagat singh మొన్న హీరో గారిని కలిసాము, అంతా అన్నీ చక్కగా హ్యాపీగా జరిగింది. We are starting the shoot in few days or few weeks. అయిపోయినాక మ్యాక్సిమం ఇన్ డిసెంబర్ జనవరి కల్లా షూట్ పార్ట్ అయిపోయేలా ప్లాన్ చేసుకుంటున్నాం.
అంటే పవన్ కళ్యాణ్ బర్త్డేకి ఏమన్నా స్పెషల్?
డెఫినెట్గా ఏదన్నా ఉన్న కంటెంట్లో మా దగ్గర ఉందో తక్కువ, ఈ లోపల 3-4 టీజర్లు అన్నీ వేసామండి. ఏదో ఒకటి స్పెషల్ అయితే ఉంటుందండి. కళ్యాణ్ గారి బర్త్డే అంటే డెఫినెట్గా మా సైడ్ నుంచి స్పెషల్ ఏదో ఒకటి ఉంటుందండి.
సింహ గారు.
హాయ్ రవి గారు, నా పేరు వెంకట్ అండి, 10 TV.
Yeah yeah
ఇప్పుడు పుష్ప గురించి చెప్తున్నారు కాబట్టి బెంగళూరులో పవన్ కళ్యాణ్ గారు పుష్ప గురించి మాట్లాడడం జరిగింది.
చెప్పండి.
దొంగిలించే ఇప్పుడు స్మగ్లింగ్ చేసే వాళ్ళు హీరోలు అవుతున్నారని పుష్ప గురించే మాట్లాడారు. దానిపైన మీరు ఎలా తీసుకుంటారు?
చిచి మీరు అసలు కళ్యాణ్ గారు ఆ కాంటెక్స్ట్లో మాట్లాడారు కానీ ఇది అనవసరంగా మనం దీనికని దానికని అప్లై చేసుకుంటున్నాం కానండి. చిచి అసలు ఆయన స్టేచర్ వేరండి. అసలు ఆయన అనేది ఊరినే ఆయన వచ్చిన సినిమా బ్యాక్గ్రౌండ్ నుండి దాన్ని ఏదో తక్కువ చేయాలని అసలు అలా అనుకోరు ఆయన. అదేదో కాంటెక్చువల్గా అలా ఫ్లోలో అలా వచ్చింది అంతే. మనం దీన్ని దానికి మనం ఏం చేస్తాం, దానికి అంటించుకుని ఇది ఆయన ఇలా అన్నారేమో అనుకుంటున్నాం కానీ చిచి అసలు అలా ఇదే కాదండి.
ఇప్పుడు జనసేన వాళ్ళు కొద్దిగా టార్గెట్ పెట్టారు కదా మొన్న అల్లు అర్జున్ కాదు సార్, ఆహా అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా సార్.
ఇవన్నీ చాలా కాంప్లికేటెడ్ క్వశ్చన్లు మమ్మల్ని
బొలిశెట్టి ఆయన మాట్లాడటం, ఇంకొక ఆయన కూడా మాట్లాడటం, గన్నవరం అతను జనసేన.
సార్. ఇవన్నీ సినిమా వచ్చే మొదలు దాకే ఉంటాయండి. సినిమా చూసినాక మళ్ళీ అందరం ఒకటేగా అన్నట్టే ఉంటుంది.
హలో.
ఏం అసలు ఇలాంటివన్నీ చూడలేదండి గతంలో. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సినిమా బాగుంటే అంత అన్నీ బాగానే ఉంటాయండి.